శ్రీకాళాశ్రి అద్దనానీశ్వర ఈశ్వర పరమేశ్వర ఈరోజు మనం పెద్ద గుడి బాగుంటే క్రౌడ్ ఉంటుందని ఒక ఎక్స్ ఎమ్మెల్యేగా ఒక ఎక్స్ చైర్మన్గా అదేవిధంగా బోర్డు నెంబరు ఇక్కడుండే వచ్చిన ప్రజలందరూ కూడా అందరి చుట్టూరు చూస్తూ ఉన్నారు కానీ ఎవరు పొడతలకు తీయటం లేదు ఎందుకంటే అర్థనానీ టెంపుల్ అనేది ఈస్ స్కూడ్ అవుతానే గ్యాప్కి వచ్చి అర్జనానీస్ టెంపుల్ అంత పెద్ద రోడ్ వేసుకొని వచ్చినమ్మా ఆ రోజు నేను తీసుకొని వచ్చిన అద్దానాటు రోడ్ ఏంది ఆ రోజు నేను గుడిదాగ పెట్టాను మీరు అవతల దాకా పెట్టేసి బుడద చేసేసారు ఈరోజు పౌర్ణమి దాదాపు వేల జనాలు వచ్చారు అద్దానాశ లేడీస్ పడిపోతున్నారు బైకులు పడిపోతున్నారు కనీసం యువ గారు యువ గారు మనం అవి లెక్క పెట్టేది కాదు డబ్బులు డబ్బులు లెక్క పెట్టేది కాదు యువ గారు ఏదో పరిపాలన చేస్తారులే చూద్దాంలే రేపులా ఇల్లు నేర్చుకుంటారు బాగుండదు ప్రతి దాంట్లో మనం రాజకీయం చేస్తే అని చెప్పి మేము పచ్చపక్ష్యంగా మీకు దాదాపు ఒకటిన్నర ఒకటి ముక్కల సంవత్సరాలు టైం ఇచ్చాం ఈ రోజు మీకు తెలీదా అద్దనానికి చెప్పులు జనాలు వస్తారని అన్ని కోట్లు పెట్టి లోడ్ వేస్తా ఈ రోజంతా నాలుగు లారీలు బట్టి తోస్తే కనీసం లేడీస్ వస్తారు కదా లేడీస్ ఏంది పాపం చీర్లు పైకిత్తి బుడదలో పడిపోతున్నారు చాలా మంది చెప్తున్నారు మన మీ దేవస్థానం వస్తున్నావా లేదా బుడద గుంటలేకపోతున్నావా అని చెప్తున్నారు కనీసం కరెంట్ లేదు టైం ఎంత టైం ఎంత సిక్స్ థర్టీ సెవెన్ ఈ టైం దీపాలు పెట్టే టైం అతన పరిస్థితి చూడండి కాళేశ్వరం ప్రజలారా ఈ గారికి ఈ బుడదెక్కి నెత్తనాన పోస్తే కనీసం బుద్ధన్న వస్తుందేమో మీద గుడికాడికి వచ్చి తెలుసు మా ఎలా ఉంటుందో మీరు చూడాలంటే పదివేల మందితో కూర్చుంటా గుడికాడు వచ్చి మీకు మంచి రూపంలో చెప్తున్నా చూడండి కరెంటు లేదు కనీసం చీకట్లో నైవేద్యాలు పెడుతున్నారు బుడదలో నడుచుకొని వచ్చే పరిస్థితి అయిపోయింది కాబట్టి శ్రీకాళ ప్రజల ద్వారా ఇప్పుడున్న గవర్నమెంట్ ఏది పరిస్థితితో మీరే చూడండి చూడండి కైవెంత్ ఇప్పుడు ఎవరైనా కష్ట దుంబోలు చెప్తే ఫ్రీగా తోలుతారు ఇక్కడనే పక్కనే మట్టి అమ్ముకు అమ్మైన మట్టి పదహైదు కోట్లకి మట్టి అమ్ముకు ఆ మట్టి తెచ్చి పోయించు కదా నాలుగు లోట్ల నాలుగు లోట్ల ఆడొక ఐదు లోట్లు అంత పది లోట్ల లోపల అయిపోతుంది ఎంత ఈవో మంది ఎంప్లాయీస్ దీంట్లో ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఏది చేస్తున్నది ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఏది చేస్తున్నది ఏమైనా కసిందే నా మీద అతరాజి టెంపుల్ మేము తీసుకొని వచ్చినాము కట్టించినాము ఆయన కసి పెట్టుకోనారా అదేమంటే నా మీద పెట్టుకోండి అదే నా మీద కేసులు పెట్టండి కానీ భగవంతుడి మీద విశ్వరూపం చూపించట్టు దేవుడి మీద ఇలా నడిపించద్దు చైర్మన్ గారు వచ్చారు అతన్ని కొత్తగా వచ్చారు కాబట్టి చేరి పదహైదు రోజులు అయింది కాబట్టి అతన్ని ఇప్పుడు అడగకూడదు గర్భంగా ఈవో గారు వచ్చి సంవత్సరం అయింది కాబట్టి అతను డ్యూటీలో ఉన్నారు కాబట్టి బోర్డు మెంబర్లని చైర్మన్ మేము అడగకూడదు ఈవో గారు ఈక్వల్ టు ఈ దేవస్థానం కదా రాజులాగా ఈ రోజు నువ్వు ఏం పని చేస్తున్నావు ఆ నుంచి ఏ శిరువులు వచ్చి కింద దిగ్గగానే ఈరోజు ఇంత పరిస్థితి వచ్చింది దీన్ని ఎవరైతే హిందువులు ఉన్నారో ఈ రాష్ట్రంలో చెప్తున్నారు కదా శివభక్తులు అదేవిధంగా మనందరూ చూసుంటాం మంచి పైకి ఎత్తుకొని కుళ్ళు గడిగా వాళ్ళు చూసున్నావు కదా ఎంత పెద్ద దేవాలయం ఇది ఈరోజు బుడదోళ్ళు వస్తున్నా అంటే రోటే లేదు దేవాలయానికి దీన్ కొడ పెట్టుకోండి ఈవో గారు ఆరు దాక్ పెట్టుకోండి దీన్ కొడ పెట్టుకోండి రోడ్ పెట్టుకోండి ఆల్రెడీ రోడ్ ఉంది కదా ఆరు దాక్ ఎందుకు ఆపుతారు మళ్ళీ ఇది ఒక రోడ్డు ఇక్కడ రోడ్ పెట్టి తింటా ఉన్నా ఓం నమః శివాయ జయ దీని మీద ఖచ్చితంగా కమిషనర్ గారు నువ్వు కళ్ళు కలుముస్కోనడో కమిషనర్ గారు ఇక్కడ జరిగే అన్యాయానికి హత్య దానికి సైన్ పెట్టి పంపిస్తున్నావేడా కమిషనర్ గారు ఏం చేస్తున్నారు మీరు మీ కింద అధికారులు ఎందుకు మీరు పోతున్నారు మొన్న చూస్తే వినాయకుని తీసుకొచ్చి మురుగు కాలంలో రెండు నెలలు పెడతారు మొన్న చూస్తే లక్షలు పెట్టి కారు పార్కింగ్ ఉంటే నడుచుకుని ఎండలో జనాలు పోతుంటారు కారు పార్కింగ్ పెడతారు ఈ రోజు చూడు ఆ మహాతల్లిదుడు ఒకసారి చూడండి ఆ పసి చూడండి అక్కడ పోలేకపోతున్నది చూడండి బైక్ చూడండి పెట్టా చిన్న బిడ్డ చూడండి చిన్నపిడ్డ పసి చూడండి చూడండి దర్శనాలు చేసుకున్నది కదా నీకు కావాల్సింది ఆడు కూర్చొనేసి అన్నింటిలో ఏమొస్తుందని కదా చూసేది అతనాలుసిన పరిస్థితి ఏంటి మేము ఉన్నప్పుడు ఎప్పుడు లేదు ఇసుక దోసి పెట్టేవాళ్ళం ముందు రోజు ఇసుక పోసేవాళ్ళం వాన వస్తున్నదంటే వాన పదిహేను రోజుల నుంచి వస్తా ఉంది క్రస్టర్తో ఉంది అక్కడ దాకా ఉంది అక్కడి నుంచి ఇక్కడ ఎంత ఒక పది లోట్లు పోస్తాయి పది పది లోట్లు చూడండి ఆ బండి పరిస్థితి ఎట్లా ఉండదు పిల్లల పరిస్థితి ఎక్కడ ఉండదు యువ గారు ఈరోజు అర్ధరాజ్ టెంపుల్ కంచి మీకు తెలియజేస్తున్నా యువ గారు చెప్తా ఉండీడియట్ ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల చేయకపోతే గుడికాడకు వస్తామని చెప్పి తెలియజేస్తున్నాను దీన్ని కమిషనర్ గారు యాక్షన్ తీసుకోకపోతే కమిషన్ మీద కూడా మేము పిటిషన్ పెడతాం దీని మీద యాక్షన్ తీసుకుంటాం హిందువులంతా కూడా ఏవైతే మాట్లాడుతున్నారో హిందూ ధర్మాన్ని కాపాడాలి హిందూ ధర్మాన్ని ఇదే కాపాడేది ఇదే కాపాడు హిందూ ధర్మాన్ని పొడదల్లో కాబట్టి కాలాసి ప్రజల ఆలోచించండి ముందున్న గవర్నమెంట్ ఎలా ఉంది పుట్టే గవర్నమెంట్ ఎలా ఉందని తెలియజేస్తున్నాను ఓం నమస్య ఓం నమస్ శివాలయ ఓం నమస్ శివాలయ